సత్యలోకంపు జాడ హంసకెరుక విను దీనిపై స్వారీ చేయించు మానసంబుతో మానస బ్రహ్మ బ్రహ్మమౌ ఆ మాయ దాటి గురుని ఉపదేశమున గురి కుదురు ననఘ. అంటే బ్రహ్మమైనటువంటి సుషుమ్నా నాడి నుండి పుట్టి వచ్చేటువంటిది ఈ శ్వాస, ఈ హంస. అంటే ఉదాన వాయు స్థానమైనటువంటి కంఠస్థానములో ఉన్నటువంటి సుషుమ్న, కంఠస్థానములో ఉన్నటువంటి భ్రూమధ్యము నుండి పుట్టి వచ్చేటువంటిది ఈ శ్వాస, ఈ హంస. మహాత్ములైనటువంటి వారు బ్రహ్మము యొక్క అనుభవాన్ని పొందేటువంటి విషయములో హంసను ఆసరాగా చేసుకుని బ్రహ్మమును చేరుకుంటూ ఉన్నారు. ఏమండి, ఈ లోకములో రెండు ఎవరికైనా సరే అజ్ఞాతములై ఉన్న పదార్థములు. అజ్ఞాతము అంటే తెలియబడకుండా ఉన్న పదార్థాలు రెండున్నాయి ఈ ప్రపంచంలో ఎవరికైనా సరే. ఒకటి వ్యావహారికమై ఉన్నటువంటి విశ్వము తెలియబడకుండా ఉంది, పారమార్థికమై ఉన్నటువంటి బ్రహ్మస్వరూపము తెలియబడకుండా ఉన్నది. అలా తెలియబడకుండా ఉన్నటువంటి విషయమును అలా తెలియబడకుండా ఉన్నటువంటి దాన్ని విషయమును విషయం చేసి చూపించేది ఇంద్రియములు. ఇంద్రియ సహకారము లేకుండా ఎవరు కూడా వ్యావహారిక విషయాన్ని తెలుసుకోలేరు. ఎందుకంటే చెవు అనేటువంటి ఇంద్రియ సహకారము లేకుండా శబ్దాన్ని తెలుసుకోలేము, చర్మము అనేటువంటి ఇంద్రియ సహకారం లేకుండా స్పర్శను తెలుసుకోలేము, కన్ను అనేటువంటి ఇంద్రియ సహకారం లేకుండా రూపాన్ని తెలుసుకోలేము, నాలుక అనేటువంటి ఇంద్రియ సహకారం లేకుండా రుచిని తెలుసుకోలేము, ముక్కు అనేటువంటి ఇంద్రియ సహకారం లేకుండా వాసనను తెలుసుకోలేము. ఇవి పంచేంద్రియాలు. ఈ పంచేంద్రియ ఈ పంచేంద్రియాల యొక్క ఆశ్రయము లేకుండగా ఎవరమైనా సరే బయట ఉన్నటువంటి విషయ ప్రపంచాన్ని తెలుసుకుంటామా? తెలుసుకోలేము. కనుక ఇంద్రియములు అంటే తెలియనటువంటి అజ్ఞాతార్థములను విషయము చేసి చూపించేవి అని అర్థం. కాబట్టి వ్యావహారిక విశ్వము అజ్ఞాతంగా ఉన్నది అంటే ఇంద్రియాలు ఉంటేనే అవి మనకు తెలుస్తాయి. అట్లాగే పారమార్థికమై ఉన్నటువంటి బ్రహ్మము కూడా తెలియకుండానే ఉన్నది, అజ్ఞాతమై ఉన్నది. అజ్ఞాతమై ఉన్నటువంటి బ్రహ్మమును విషయము చేసి అవగాహన చేసేది ఈ శ్వాస లేదా హంస. కనుక శ్వాస లేదా హంస యొక్క ఆశ్రయము లేకుండగా ఆ విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మము యొక్క దివ్యానుభవాన్ని పొందే అవకాశం లేదండి.
ఇంద్రియాల యొక్క ఆశ్రయము లేకుండా వ్యావహారిక జ్ఞానాన్ని పొందే అవకాశము ఎలాగైతే లేదో, అంటే వ్యావహారిక వస్తు జ్ఞానాన్ని పొందేశము ఉన్న పొందే ఉద్దేశం ఉన్నవారు ఏటిని ఆశ్రయించాలి? ఇంద్రియాలను ఆశ్రయించాలి. పారమార్థికమై ఉన్నటువంటి బ్రహ్మం యొక్క అనుభవాన్ని పొందేశం అనుభవాన్ని పొందే ఉద్దేశము ఉన్న వాళ్ళేమో శ్వాస లేదా హంసను ఆశ్రయించాలి. కనుక హంస యొక్క ఆశ్రయము ద్వారానే బ్రహ్మము యొక్క లేదా ఆత్మ యొక్క అనుభవాన్ని పొందటం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనకు ఎట్లా తెలుస్తుందయ్యా అంటే, గురుని ఉపదేశమున గురి కుదురు ననగా, గురువు మాత్రమే ఆ యొక్క మూలాన్ని, మౌలికమై ఉన్నటువంటి అంశాన్ని బోధించే విధానము ఏర్పడుతుంది. ఇక్కడ ఎవరయ్యా గురువు అంటే, శృతి యుక్తి అనుభవమునకు జతచూపు గురుడే గురుడు జన్మ తరింపన్, మతిలేని గురుని చేరిన పతనము మన జీవితంబు భవ్యపు జీవ అన్నారు. అంటే శృతి అంటే వేదం, ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి మౌలికమై ఉన్నటువంటి ఋషి సమ్మతమై ఉన్నటువంటి ఈశ్వర ప్రోక్తమై ఉన్నటువంటి ఏ యొక్క వేదం ఉన్నదో ఆ యొక్క వేదములో చెప్పేటువంటి యొక్క మౌలికమై ఉన్నటువంటి యొక్క అంశాన్ని, మూల అంశాన్ని మనకు చెప్పేటువంటి ఏ గురువు అయితే ఉన్నాడో ఆయన గురువు. అందుచేత ఈ ప్రకారంగా నివృత్తి విధానంగా బోధించే విధానము ఉపనిషత్తు బోధిస్తూ ఉన్నది. పరాంచి కాని వ్యతృణత్ స్వయంభూః తస్మాత్ పరాక్ పశ్యతి న అంతరాత్మన్ కశ్చిత్ ధీరః ప్రత్యగాత్మానం ఐక్షత్ ఆవృత్త చక్షుః అమృతత్వం ఇచ్చన్నని కఠోపనిషత్తులో చెప్పబడింది. అంటే ఇంద్రియాలు బయటికి వెళ్తాయి. పరాంచి కాని, కాని అంటే ఇంద్రియాలు. సమస్త మానవుల యొక్క ఇంద్రియాలు నిర్మాణంలోనే బయటికి పోయేవిగా నిర్మాణం చేయబడ్డాయి అన్నారు యమధర్మరాజుల వారు. అందువల్ల లోకములో అందరూ కూడా బయటికి వెళ్లే విధానమే కలిగి ఉన్నారు. సృష్టి నిర్మాణంలోనే ఇంద్రియాల నిర్మాణం బయటికి వెళ్లేలాగా నిర్మాణం చేయబడ్డాయి కాబట్టి అందరూ కూడా ఇంద్రియాల యొక్క ఆశ్రయమే కలిగి ఉన్నారు. కాబట్టి ఏం చేస్తూ ఉన్నారు? బయటికే పోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఇంద్రియాల మధ్యలోనే ఉన్నది శ్వాస కూడా, ఈ ఇంద్రియాల యొక్క మధ్యలోనే ఉన్నది హంస కూడా. మనం ఆ ఇంద్రియాల వైపుకే ప్రయాణం చేస్తున్నాం. అంటే శ్రోత్రేంద్రియము ద్వారా శబ్దాలు వింటున్నాం. అది కాకపోయిందా అంటే చర్మేంద్రియం ద్వారా స్పర్శను గ్రహిస్తున్నాం. అది కాకపోయిందా అంటే నేత్రేంద్రియము ద్వారా దృశ్యాన్ని గ్రహిస్తున్నాం. అది కాకపోయిందా అంటే జిహ్వేంద్రియము ద్వారా రుచిని గ్రహిస్తున్నాం. అది కాకపోయిందా అంటే ఘ్రాణేంద్రియము ద్వారా వాసనను గ్రహిస్తున్నాం. ఈ ప్రకారంగా ఆ ఇంద్రియాల మీదే సంచారం చేస్తున్నాం. కానీ ఆ ఇంద్రియాల మధ్యలో ఉన్నటువంటి ఆ గ్రాణమునందు ఏ హంస అయితే ఉన్నదో, ఏ శ్వాస అయితే ఉన్నదో, ఆ హంస అనే దాని లోపలికి వెళ్తే ఉన్నటువంటి మాధుర్యం అదే అమృతం, బ్రహ్మామృతం ఉన్నది. ఆ ప్రకారముగా శ్వాస అనేటువంటి యొక్క వస్తువు బ్రహ్మము యొక్క ఆశ్రయము కలిగి సంచారము చేస్తూ ఉన్నది. అది విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మముతో సంబంధం పడి ఉన్నది, ఆత్మతో సంబంధం పడి ఉన్నది. హంసను ఆశ్రయిస్తే బ్రహ్మం యొక్క దివ్యానుభవాన్ని పొందుతాం, శ్వాసను ఆశ్రయిస్తే ఆత్మ యొక్క దివ్యానుభవాన్ని పొందుతాం అనేటువంటి యొక్క మాటగా చెప్పేవాళ్ళు లోకములో ఎవరున్నారు? ఇంద్రియాలేమో బయటికి వెళ్ళేవిగా ఉన్నాయి కాబట్టి ఇంద్రియాల ఇంద్రియాల యొక్క ఆశ్రయంలో ఉండి నువ్వు బయటకు వెళ్ళే విధానం కలిగి ఉన్నావు కాబట్టి తస్మాత్ ఆ కారణం చేత అంతరాత్మన్ న పశ్యతి, లోన ఉన్నటువంటి యొక్క ఆత్మస్వరూపమును తెలుసుకునే విధానము నీకు లేకుండా పోయింది నచికేత. కశ్చిత్ ధీరః ప్రత్యేగాత్మన్ ఐక్షత్, ఓ నచికేత, ఒకానొక ధీరుడు మాత్రమే ఆత్మస్వరూపాన్ని దర్శించే ఉద్దేశము కలవాడై తన లోపలికి వెళుతున్నాడు. కనుక లోపలికి వెళ్తే బ్రహ్మం, బయటికి వెళితే ప్రపంచం, లోపలికి వెళ్తే నిరాకారం, బయటికి వెళితే సాకారం, లోపలికి వెళితే ఆనందాత్మికం, బయటికి వెళితే దుఃఖం, లోపలికి వెళితే మోక్షం, బయటకు వెళితే బంధం. ఈ ప్రకారంగా మరి ఆ లోపలికి తీసుకెళ్లేటువంటి విధానంగా మనలో ఏమున్నాయి చెప్పండి. ఇప్పుడు చెవి అనేటువంటి ఇంద్రియం ఉంది, అది లోపలికి తీసుకెళ్ళిద్దా బయటికి తీసుకెళ్ళిద్దా? అంటే చర్మం అనేటువంటి ఇంద్రియం ఉంది, అది బయటికి తీసుకుపోయిద్దా లోపలికి తీసుకుపోయిద్దా? అలాగే కన్ను అనేటువంటి ఇంద్రియం ఉంది, అది లోపలికి తీసుకెళ్ళిద్దా బయటికి తీసుకెళ్ళిద్దా? అలాగే నాలుక అనేటువంటి ఇంద్రియం ఉంది, అది బయటికి తీసుకుపోయిద్దా లోపలికి తీసుకుపోయిద్దా? అలాగే ముక్కు అనేటువంటి ఇంద్రియం ఉంది, అది బయటికి తీసుకుపోయిద్దా లోపలికి తీసుకుపోయిద్దా? అన్నీ బయటకు తీసుకెళ్లే విధానంగా ఉన్నాయి. కనుక లోనికి తీసుకెళ్లే వస్తువు ఏమన్నా ఉందా? ఒక్కసారి ఆలోచించండి. లోనికి తీసుకెళ్లే వస్తువు ఏదన్నా ఉన్నదా అంటే దానినే శ్వాస అన్నారు, దానినే హంస అన్నారు. దాని యొక్క ఆశ్రయము ద్వారానే ఎవరమైనా లోపలికి పోవాల్సి ఉంటుంది.
అందుకే రమణ భగవాన్ వారు ఏమన్నారయ్యా అంటే, ప్రాణబంధనా లీయతే మనః జాలపక్షివత్ రోద సాధనం అన్నారు. అంటే వల వేస్తే దాంట్లో ఎలా పక్షి పడిపో పడిపోతుందో అట్లా ఈ ప్రాణవాయువును గనక ఆశ్రయించితే ఆ మనసు అనేటువంటి పక్షి కూడా చక్కగా అక్కడ ఉండిపోతుంది అన్నారు. ఈ ప్రకారంగా అంతరాత్మను గుర్తించే అవకాశం లేకుండా పోయింది. అయితే కశ్చిత్ ధీరః, ఒకానొక ధీరుడు లోన ఉన్నటువంటి ఆత్మను గుర్తించే ఉద్దేశముతో ఆ బయటికి వెళ్ళే మనసుని, ఇంద్రియాలని లోనికి మరలిస్తూ ఉన్నాడు. ఆ మరలించే విధానం ఎట్లా వస్తుంది అంటే శ్వాస యొక్క ఆశ్రయము ద్వారా వస్తుంది. ఆ శ్వాస యొక్క ఆశ్రయము ద్వారా వస్తుంది అనే మాట, ఆ యొక్క మా ఆ యొక్క మాట నీకు ఎట్లా వస్తుంది, ఎట్లా తెలుస్తుంది? ఎవరో చెప్పందే, చెప్పాలిగా ఎవరన్నా. చెప్పకపోతే ఏం చేస్తాం? మనకున్నటువంటి ఇంద్రియ వ్యాపారం, విషయ వ్యాపారం లేదా మిగతా వ్యాపారాల వాటిల్లో మునిగిపోతాం. కనుక పారమార్థికమై ఉన్నటువంటి బ్రహ్మం యొక్క అనుభవాన్ని పొందే విధానములో హంస సహకరిస్తుంది, శ్వాస సహకరిస్తుంది. శ్వాసకు పరమాత్మకు సంబంధం ఉన్నది, హంసకు బ్రహ్మముకు సంబంధం ఉన్నది అనేటువంటి అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పేటువంటి సద్గురుమూర్తి లభించాల్సి ఉంటుంది. అందుకే గురుని ఉపదేశమున గురి కుదురు ననగా అన్నారు. ఆ విధంగా మనసు అనేది బయటికి పోకుండగా లోపలికి వెళ్ళే విధానముగా హంస యొక్క సూటిని, ఆ శ్వాస యొక్క సూటిని తెలియజేసేటువంటి ఆ గురుమూర్తి మనకు జీవితంలో లభ్యం కాగలిగితే దానివల్ల ధన్యతను పొందే అవకాశము ఏర్పడుతుంది. సత్యలోకంపు జాడ హంసకెరుక విను దీనిపై స్వారీ చేయించు మానసంబుతో మానస బ్రహ్మ బ్రహ్మమౌ ఆ మాయదాటి గురుని ఉపదేశమున గురి కుదురుననగా. అందుకే ఏమన్నారయ్యా అంటే, శృతియుక్తి అనుభవమునకు జతచూపు గురుడే గురుడు జన్మ తరింపన్ మతిలేని గురుని చేరిన పతనము మన జీవితము భవ్యపు జీవ అన్నారు. ఏ మహాత్ముని దయ వల్ల మన అదృష్టం కొద్దీ ధ్యానములో వచ్చి పడ్డాం. కాబట్టి మిత్రులారా, ఆ ధ్యాన మార్గాన్ని కాపాడుకోవడం నీ నా మన ధర్మం.